శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని శిష్యుడు మార్కు ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని ఆయన సమాధానమును, సంతోషమును, జవాబును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు అనే సత్యాన్ని మనం గ్రహించవలెను. మనము ఏ ప్రార్థన మనమైతే దేవుని దగ్గర విజ్ఞాపన చేసి మొరపెట్టుచున్నామో ఆ ప్రార్థన మనవి విని దేవుడు జవాబు ఇచ్చే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆ మనవి విని సహాయం చేస్తాడని మనము నమ్మవలెను. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉంది. దేవునికి అసాధ్యమైన ఏదైనా ఉన్నదా అంటే ఏది కూడా లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దైనందిన విశ్వాస జీవన ప్రయాణములో ప్రార్థిస్తూ ఆయన ఇచ్చే ఈవులను, ఆయన ఇచ్చే దీవెనలను పొందుకొని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానించే ధన్యత, కృపా, భాగ్యం మీరు అనుగ్రహించినందుకై స్తుతి, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ వీక్షిస్తున్న క్రైస్తవ సహోదరి సహోదరులను, విశ్వాసులను, సంఘములను, సేవకులను దీవించి అనునిత్యము ప్రార్థిస్తూ ప్రార్థనకు జవాబు అనుగ్రహించు మీ యందు మేము నమ్మకం కలిగి లోకంలో, సంఘంలో వర్ధిల్లినట్లు మీ తోడు, మీ సన్నిధి మాకు అనుగ్రహించి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.